అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ political analyst doctor Bharath Reddy గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు వచ్చారు. గతంలో ఆయన చాలా పర్యటనలు చేసినప్పుడు కూడా చూసాము, నష్టాలు జరిగాయి, ప్రాణం కూడా పోయిన సన్నివేశాలు ఉన్నాయి. అయినా కానీ ఇప్పుడు కూడా పోలీసులు పెట్టిన ఆంక్షలను ఉల్లంఘించి మరీ ఆయన ప్రవర్తిస్తున్నారు. అసలు ఎలా చూడాలి ఆయన మనం?
జగన్మోహన్ రెడ్డి పర్యటనలు మనం గత రెండు మూడు నెలలుగా పరిశీలించినట్టయితే వివాదాస్పదం అవుతున్నాయి, గొడవ అవుతుంది, రచ్చ అవుతుంది.
అవును,
దానికి కారణాలను పోలీసులు ఏం చెప్తున్నారంటే, ఈ పర్యటనల సందర్భంగా ఈ ఘర్షణలు జరగకుండా, ఈ గొడవలు జరగకుండా కొన్ని ఆంక్షలతో నీ పర్యటనలు పూర్తి చేసుకోమని చెప్తున్నారు. పరిమితమైన సంఖ్యలో కార్యకర్తలు కానీ, అలాగే పరిమిత సంఖ్యలో వెహికల్స్, వీటిని అలౌ చేస్తామని చెప్తున్నారు. గత పర్యటనల సందర్భంగా కూడా జగన్మోహన్ రెడ్డికి అలాంటి ఆంక్షలే ఆంక్షలే విధించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అవన్నీ ఆంక్షల్ని బేఖాతరు చేస్తూ పర్యటన చేయడం జరిగింది. ఆ పర్యటనల సందర్భంగా చాలా చోట్ల, ఒక చోట ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది తొక్కిసలాటలో, మరో చోట కాన్వాయ్ కింద పడి చనిపోవడం జరిగింది.
అవును,
ఇలాంటి ఘట ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు మరింత జాగ్రత్తలు తీసుకు తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు సంబంధించి సమీక్షిస్తున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఆంక్షలు పెడుతూ పర్యటనకు అనుమతిస్తున్నారు. ఎక్కడైనా శాంతి భద్రతల విఘాతం కలిగినప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న పోలీసు యంత్రాంగం ఖచ్చితంగా అలాంటి ఆంక్షలు పెడుతుంది. కొన్ని సందర్భాల్లో పర్యటనలు కూడా రద్దు చేసుకుంటున్న రద్దు చేసుకోవడానికి హౌస్ అరెస్టులు చేసిన సందర్భాలు ఉంటాయి. కార్యకర్తల్ని కూడా బయటికి రాకుండా నిరోధించే సంఘటనలు ఉంటాయి. అలాగే కార్యకర్తలు ఎక్కడికక్కడ వస్తుంటే వాళ్ళని ఆపే సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి ఆంక్షల నేపథ్యంలో వాటిని అన్నిటినీ జగన్మోహన్ రెడ్డి వయలేట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. దీనికి కారణం ఏంటంటే కొన్ని రకాల పబ్లిసిటీలు. జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమే అయిన నేపథ్యంలో ఏదో విధంగా పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరు దూరం కాకుండా ఉండడానికి ఇప్పటికే పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు జైల్లోకి వెళ్ళిన పరిస్థితి, లిక్కర్ స్కామ్ కానీ వివిధ గతంలో చేసిన అవినీతి ఆరోపణలు, అవినీతికి సంబంధించి వీటి ద్వారా కొంతమంది మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీగా పనిచేసిన వాళ్ళు, ఎంపీగా చేస్తున్న వాళ్ళు వీళ్ళు జైల్లో ఉన్న సందర్భంగా కార్యకర్తలందరూ కూడా దిక్కుతోచని స్థితిలో వేరే వారే పార్టీలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కార్యకర్తల్ని కాపాడుకోవాలి, పార్టీని కాపాడుకోవాలంటే ఏదో ఒక యాక్టివిటీ చేయాలి. యాక్టివిటీ ద్వారా కార్యకర్తలు మళ్ళీ దగ్గర అవుతారనే ఉద్దేశంతో ప్రతి వారానికి పదిహేను రోజులకు ఒక పర్యటన చేస్తున్నారు. అయితే ఈ పర్యటన విశేషాన్ని మనం గమనించినట్టయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయనకు సంబంధించి జైల్లో ఉండడం జరిగింది. ఆయన ఆయనకు సంబంధించి అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రసన్న కుమార్ రెడ్డి, వీళ్ళిద్దరిని పరామర్శించడానికి వెళ్తారు. ఇక్కడ విమర్శ ఏంటంటే ప్రజా సమస్యల కోసం ప్రజల కోసం వెళ్ళినట్టయితే ప్రజల నుంచి స్పందన వస్తుంది. జైల్లో ఉన్న వాళ్ళని కలవడం ఏంటనేది ప్రశ్న జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. గతంలో కూడా చూసుకున్నట్టయితే లిక్కర్ బ్యాచ్ని కలవడానికి వెళ్ళాడు, బెట్టింగ్ బ్యాచ్ని కలవడానికి వెళ్ళాడు. ఇలాంటి సందర్భంలోనే విమర్శలు ఎదుర్కోవడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ ప్రసన్న కుమార్ గారి విషయం కూడా తీసుకుంటే ఆయన ఒక ఆడ ఉమెన్ని అనరాని మాటలు అన్నారు. అంటే ఏంటి, ఏమని పరామర్శిస్తారు జగన్మోహన్ రెడ్డి? మంచి పని చేశావు, అయినా కూటమి ప్రభుత్వం నిన్ను జైల్లో పెట్టిందని పరామర్శిస్తారా?
ఖచ్చితంగా కూడా ఎవరు కూడా దాన్ని ఈవెన్ ప్రసన్న కుమార్ రెడ్డితో సహా మిగతా వాళ్ళు కూడా ఎవరు కూడా ఆ మాటలు తప్పని ఎవరు ఖండించలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించలేదు. ఒక మహిళ విషయంలో అలాంటి మాటలు మాట్లాడినప్పుడు జనరల్గా ఏంటంటే పార్టీ వైపు నుంచి ఇది తప్పు, ఇది ఇలాంటి అభిప్రాయంతో ఉండదు మహిళ పట్ల అనేది పార్టీ నుంచి వస్తుంది, ప్రభు ఎవరైతే పార్టీ నాయకుల నుంచి వస్తుంది. లాస్ట్కి ఏంటంటే ప్రసన్నకు ఎవరైతే మాటలు అన్నారో వాళ్ళు నేను అనుకోకుండా అన్నాను, తప్పైపోయింది, ఈ విధంగా బాధపడి ఉంటే నొచ్చుకొని ఉంటే నాది సారీ అని చెప్తారు. ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ప్రసన్న కుమార్ రెడ్డితో సహా మిగతా నాయకులందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కరెక్టే అని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల నుంచి ఈవెందో పార్టీ మహిళా నాయకులు రోజా లాంటి నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మహిళ పట్ల అసభ్యంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా పార్టీ నాయకత్వం దాన్ని ఖండించాలి, దానికి క్షమాపణ చెప్పాలి, ఆ నాయకుని తెస్తే క్షమాపణ చెప్పించాలి. అవేవి చెప్పకుండా ఉన్నాడుగా ఉన్నారు, ఇప్పుడు దాన్ని పరామర్శించడానికి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా. అందుకే ఈ పర్యటనలు మనం గమనించినట్టయితే లిక్కర్ బ్యాచ్, బెట్టింగ్ బ్యాచ్, ఇప్పుడు జైల్లో ఉన్న బ్యాచ్ను కలుస్తున్నారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఎవరి కోసం పర్యటనలకు వెళ్తున్నారు వాళ్ళకు అనేది ఇప్పుడు ప్రధాన ప్రధానంగా ప్రశ్న వస్తుంది.
అవును, ప్రజల కోసం కాదు ఆయన వెళ్ళేది.
ప్రజల కోసం వెళ్తే, ప్రజా సమస్యల కోసం పోరాడితే వెళ్తే ప్రజలు బ్రహ్మరథం పడతారు. ఇప్పుడు నువ్వు ఎవరు వెళ్తున్నారు? నీ నీ గత పర్యటనలు చూసుకుంటే ఒకసారి బెట్టింగ్ ద్వారా చనిపోయిన అతన్ని పరామర్శించడానికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. లిక్కర్ వాళ్ళను అరెస్ట్ అయిన వాళ్ళని కలవడానికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇసుక మాఫియాకు సంబంధించిన వాళ్ళను కలవడానికి వెళ్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి దాదాపు చాలా రోజుల పాటు తప్పించుకొని తిరగడం జరిగింది. బెయిల్ దొరక్క దాదాపు నలభై రోజులు అజ్ఞాతంలో ఉన్న తర్వాత జైల్లోకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి మహిళల అసభ్య పదజాలాన్ని వాడినందుకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా తను అరెస్ట్ అయిన వాళ్ళు ఈ బెట్టింగ్ బ్యాచ్ని కలవడానికి వెళ్తున్న కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ ప్రజల్లో ఈ ఒక ఇది వస్తుంది, అంటే మా కోసం వస్తున్నారా, మా మా ప్రజా సమస్యలకు తీర్చడానికి వచ్చుంటే ప్రజలు కూడా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేవాళ్ళు.
ఎస్ సార్, ఇప్పుడు వైసీపీలో ఉన్న నాయకుల్ని అరెస్ట్ అయితే పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. మరి ఏపీ లిక్కర్ స్కామ్ లో next big boss Jaganmohan Reddy గారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఆయన్ని పరామర్శించడానికి ఎవరు వస్తారంటారు?
ఆయన పరామర్శించడానికి ఆయన ఎవరిని దగ్గర పెట్టుకోలేకపోయిండు. ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఇంట్లో వాళ్ళనే దగ్గర పెట్టుకోలేకపోయిండు.
అమ్మ వస్తుందా, చెల్లి వస్తుంది అంటారా?
ఇప్పుడు ఎవరు ఎవరు దూరమైనా ఇంట్లో వాళ్ళ దగ్గర ఉండాలనేది ఒక సామెత ఉంటుంది. ఇప్పుడు త చెల్లిని దూరం చేసుకున్నాడు, తల్లి దూరంగా ఉన్నది, సొంతంగా చిన్నాయన కూతురు దూరంగా ఉన్నారు, అందరూ దూరంగా ఉన్నారు. ఆయన ఒకవేళ జైల్లోకి వెళ్ళినట్టయితే ఇంకా మిగిలింది ఏంటంటే వాళ్ళ ఇద్దరు పిల్లలు, వాళ్ళ భార్య తప్పిస్తే తనకు కుటుంబం అంటూ ఇప్పుడైతే అందరినీ దూరం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఏదో విధంగా పబ్లిక్లో ఉండాలి, పబ్లిసిటీ ఉండాలి. పాజిటివ్ పబ్లిసిటీ చేయాలంటే ఇప్పుడు పాజిటివ్ పబ్లిసిటీ చేసే అవకాశాలు లేవు.
ఉమ్.
కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది, ఇప్పటి వరకు పెద్దగా నెగిటివ్ లేదు. పెద్ద నెగిటివ్ వచ్చినట్టయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడు బయటికి వెళ్తే ప్రజలు మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల ద్వారా ప్రభుత్వం పరిష్కరించలేదు అని చెప్పే ప్రయత్నం చేస్తుండే. సంవత్సరాల కాలానికి ఎలాంటి రిజల్ట్ రాదు. సంవత్సర కాలంలో మనం అంచనా వేయలేం. ఒక రెండున్నర సంవత్సరాలు గడిస్తే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ గడిస్తే ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, ఎక్కడ ఫెయిల్ అయింది అనే దాని మీద ప్రతిపక్షం కూడా పోరాడే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు జనాల్లో ఉండాలి, పార్టీ కార్యకర్తలు దూరం కాకుండా ఉండాలి. పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా జైళ్ళకు వెళ్తున్న పరిస్థితిలో ఆ ఆ కార్యకర్తలకు ఎవరు అండగా ఉంటారు? ఈ సమయంలో పాజిటివ్గా వెళ్ళే అవకాశం లేదు. కనీసం నెగిటివ్గా వెళ్ళినట్టయితే రెండు ఉంటాయి, పాజిటివా నెగిటివా.
ఉమ్.
మనం సినిమాల్లో చూస్తుంటాం, రామ్ గోపాల్ వర్మ చూస్తాం. రామ్ గోపాల్ వర్మ ఏం చేస్తాడు, ఎప్పుడు కూడా ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తాడు, ఏదో ఒక నెగిటివ్, దాని మీద పెద్ద చర్చ, టీవీలో డిస్కషన్స్, డిబేట్ జరుగుతుంటాయి. అది అది సినిమా ఏదో విధంగా హిట్ చేసుకుంటారు. అంటే నెగిటివ్ పబ్లిసిటీ తోటి చేసుకుంటారు. అంటే కొన్ని క్యారెక్టర్స్ ఎట్లా ఉంటాయంటే గతంలో రామ్ గోపాల్ వర్మ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదో సినిమా తీసి కొంత పబ్లిసిటీ చేసినట్టుండు.
అవును.
ఆ మరి రామ్ గోపాల్ వర్మనే ఐడియా ఇచ్చుంటాడు, మనకు పాజిటివ్ కాదులే, మనం నెగిటివ్ పోతే మనం ఎక్కువ పాపులారిటీ వస్తుందని చెప్పుంటాడు.
ఉమ్.
ఆ పాపులారిటీ ప్రకారం ఎక్కడ జరిగినా ఏదైనా ఒక రచ్చ లేకుండా ఒక పర్యటన ముగించిన సందర్భం లేదు.
ఉమ్.
కలిసి ఏదో ప్రజలనో లేకపోతే రైతులనో లేకపోతే ఎవరినో కలిసి వీళ్ళకి సమస్య ఉంది, ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా ప్రభుత్వం ఈ పని చేయాలని చెప్పి డిమాండ్ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా తనను తాను నిలబెట్టుకోవడానికి రేపు ఒకవేళ లిక్కర్ స్కామ్లో ఒకవేళ అరెస్ట్ అయినప్పటికీ సానుభూతి పొందే ప్రయత్నం కూడా చేస్తూ ఉండొచ్చు. నేను ఇగో ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోరాడుతున్నారు, నాకు మీద ఆంక్షలు విధించారు, ఇవన్నీ చేస్తూ నేను ప్రజల తరపున పోరాడుతున్నందునే నన్ను కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే నన్ను అరెస్ట్ చేసింది అని చెప్పే ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చిన సందర్భంగా ఇప్పటికే ఇక పలు కథనాల్లో మనకు ఏంటంటే విశ్లేషణలో ఇక మిగిలింది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పేరు కూడా చాలా చోట్ల ఉంది.
అవును.
మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత మిగిలింది ఇంకా ఒకే ఒక్కరు ఉన్నారని చెప్తున్న సందర్భంలో ఖచ్చితంగా కూడా ప్రజల నుంచి కానీ ఏదో ఒక విధమైన సానుభూతి పొందే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
Right, thank you sir.